Hi hello friends, welcome back to Queen Mahalakshmi YouTube channel. ఈరోజైతే మనం కొత్తగా లాంచ్ అయిన NADPLUS shop company గురించి అయితే తెలుసుకుందాం. NADPLUS shop company wellness ఇండస్ట్రీలో ఒక రివాల్యూషన్ తెచ్చే కంపెనీ అంటుంది. ఈ కంపెనీ గురించి మొత్తం details, product, health benefits, business plan అన్నీ మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి, మీకు ఈ కంపెనీ గురించి కంప్లీట్గా అర్థమవుతుంది. NADPLUS shop యొక్క బెనిఫిట్స్ ఏంటి, our products, cash back and lucrative opportunity. ఇక్కడ మీరు షాపింగ్ చేస్తే కేవలం ప్రోడక్ట్స్ మాత్రమే కాదు, డబ్బు సంపాదించే అవకాశం కూడా ఇస్తానని ఈ కంపెనీ అయితే చెప్తుంది. మెయిన్గా NADPLUS shop యొక్క విజన్ ఏంటి అంటే, NADPLUS shop కేవలం ఒక హెల్త్ కంపెనీనే కాదు, ఇది హెల్త్ మరియు ఈ కామర్స్ కలిపిన కొత్త బిజినెస్ మోడల్ కంపెనీ అని అయితే చెప్తుంది. అంటే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడమే కాకుండా సంపాదన కూడా మార్గం చూపిస్తామని ఈ కంపెనీ అయితే అంటుంది. ప్రస్తుతం NADPLUS కంపెనీలో 3 ప్రోడక్ట్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. NMN NAD plus, herbal coffee, collagen. Already ఈ కంపెనీలో NMN NADPLUS అనేది క్యాప్సూల్స్ రూపంలో అయితే వచ్చేసింది. హెర్బల్ కాఫీ, కొల్లాజెన్ ఇవి రెండు మాత్రం ఇంకా రాబోతున్నాయి త్వరలో, కమింగ్ సూన్ అని చెప్తున్నారు. ఇవన్నీ వెల్నెస్ మరియు anti ageing supplements. NADPLUS అంటే ఏంటంటే మన శరీరంలో ప్రతి కణంలో ఉండే ఒక కోఎంజైమ్. మన శరీరానికి శక్తి ఇచ్చే ATP ఉత్పత్తి కావడానికి NADPLUS అనేది చాలా అవసరం. ఇది లేకపోతే మన శరీరానికి ఎనర్జీ అనేది రాదు. NMN అనేది NAD ప్లస్కు ఒక మెయిన్ మూలకం. ఇది విటమిన్ B3 నుండి వస్తుంది. మన శరీరానికి లోపలికి వెళ్ళాక ఇది NAD ప్లస్గా మారుతుంది. అందుకే NADPLUS levels పెంచడానికి NMN చాలా ఎఫెక్టివ్ అని సైంటిఫిక్ రీసెర్చ్ ద్వారా కూడా మనకు చెప్పింది. హార్వర్డ్ యూనివర్సిటీ 2013లో చేసిన స్టడీస్ ప్రకారం NMN ఎలుకల NAD+ స్థాయిలను పునరుద్ధరించిందని, కండరాల వృద్ధాప్యాన్ని తగ్గించిందని, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచిందని సైంటిస్టులు అయితే చెప్తున్నారు. జపాన్లో కూడా 2016లో చేసిన రీసెర్చ్లో అదే రిజల్ట్స్ వచ్చాయని మన సైంటిస్టులు అయితే మనకు చెప్తున్నారు. అసలు NMN వల్ల వాడటం వల్ల మనకు యూస్ ఏంటి అంటే, ఇది వృద్ధాప్యాన్ని తగ్గిస్తుందని, శక్తిని పెంచుతుందని, మెదడు ఆరోగ్యంగా ఉంటుంది, గుండె పనితీరు మెరుగవుతుంది, కండరాలను శక్తిని పెంచుతుందని, మన శరీరంలో ఉండే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుందని, మొత్తానికి మన హెల్త్ కోసం ఒక పవర్ఫుల్ సప్లిమెంటే NMN అని ఈ కంపెనీ అయితే మనకు కంప్లీట్గా చెప్తుంది.
ఇప్పుడు మనం ఈ కంపెనీ యొక్క బిజినెస్ ప్లాన్ గురించి అయితే తెలుసుకుందాం. NADPLUS అనేది ఒక direct selling company. Starter package వచ్చేసి ఇందులో $50, ఇందులో NMN NAD plus supplements $40 అయితే మనకు రిజిస్ట్రేషన్ ఫీజును $10ని అడ్మిన్ ఫీజుగా అయితే వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఈ కంపెనీలో మనం 7 రకాలుగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. Cash back, fast start bonus, speed bonus, binary income, retail bonus, monthly car bonus, rank bonus. ఇలా మనం 7 రకాలుగా మనీ అనేది సంపాదించుకోవచ్చు. క్యాష్ బ్యాక్, మీకు ప్రోడక్ట్ని పర్చేస్ చేయడం వల్ల 100% క్యాష్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది. మీరు $40కు NMN NAD plus ప్రోడక్ట్ని పర్చేస్ చేస్తే ప్రతి నెల $4 చొప్పున 10 నెలల్లో మీ డబ్బు మీకైతే తిరిగి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి fast start bonus. Fast start bonus 25% అయితే మీకు కంపెనీ ఇవ్వబడడం జరుగుతుంది. మీరు ఎవరికైనా స్పాన్సర్ చేస్తే $10లో ఇన్స్టెన్స్ అనేది వచ్చేస్తుంది. Binary bonus, left right team ద్వారా ప్రతి మ్యాచింగ్కు మీకు $6 అయితే మనీ డాలర్స్ అయితే మీరు సంపాదించుకోవచ్చు. మీ ఐడి కింద లెఫ్ట్ ఒకరిని రైట్ ఒకరిని జాయిన్ చేయడం ద్వారా కంపెనీ మీకు $6 అయితే ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు స్పీడ్ బోనస్ కూడా మీకు ఉంటుంది. స్పీడ్ బోనస్ అయితే 200% మీకు వస్తుంది. అంటే మొదట స్టార్టింగ్ మీకు 7 రోజుల్లో, కేవలం 7 రోజుల్లో ఇద్దరిని కనుక మీరు జాయిన్ చేస్తే మీకు డైలీ స్పీడ్ బోనస్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రిటైల్ ప్రాఫిట్. రిటైల్ ప్రాఫిట్ అంటే 30% వరకు మీకు ఇన్కమ్ అనేది ఇస్తుంది. మీరు NMN ప్రోడక్ట్ని డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కి అంటే $40కి పర్చేస్ చేస్తే మీరు ఆ ప్రోడక్ట్ని రిటైలర్ ప్రైస్కి $52కి అయితే అమ్ముకోవచ్చు. ఇలా మనకి 30% లాభం అయితే వస్తుంది. దీన్ని మనం రిటైల్ ప్రాఫిట్గా చెప్పవచ్చు. ఇవే కాకుండా మీకు ఇంకా మంత్లీ కార్ బోనస్లు కూడా ఉంటాయి. పెద్ద పెద్దగా టీంని పెంచుకుంటూ మనం మన కింద టీంని పెంచుకుంటూ వెళ్తే $125 నుంచి 5,000 వరకు మీకు బోనస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ మంత్లీ కార్ బోనస్తో పాటు ఇంకా ర్యాంక్ బోనస్లు కూడా ఉన్నాయి. జార్ నుంచి క్రోన్, డైమండ్ వరకు కూడా ర్యాంకు పెరుగుతున్న కొద్దీ $50 నుంచి 2,50,000 వరకు మీకు రివార్డులు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇలా binary bonus, refill bonus, monthly car bonus, rank బోనస్లే కాకుండా అడిషనల్గా కూడా మీకు రివార్డ్స్ ఇవ్వడం అయితే జరిగింది.
అసలు అడిషనల్గా ఎలా ఇస్తారంటే ట్రావెల్ ఇన్సెంటివ్, లీడర్షిప్ రివార్డులు, కంటెస్ట్లు వంటివి కూడా ఇందులో ఉన్నాయి. అంటే మీరు టీమ్ బిల్డింగ్ బాగా చేస్తే, కాన్సెప్ట్ మీరు కనుక అర్థం చేసుకుని టీమ్ బిల్డింగ్ బాగా చేస్తే మీకు అనేక రకాల రివార్డ్స్ అయితే ఇందులో ఇవ్వటం జరుగుతుంది. మార్కెట్లో అయితే చాలా రకాల కంపెనీలు అయితే ఉన్నాయి. మనం అసలు ఎందుకు నాడ్ ప్లస్ని చూస్ చేసుకోవాలంటే మార్కెట్లో నేరుగా కాంపిటీషన్ అయితే లేదు. కేవలం $50తో మనం ఈ కంపెనీలో స్టార్ట్ అవ్వచ్చు. ఎన్ఎంఎన్ NADPLUS అనే ఒక యూనిక్ ప్రోడక్ట్ అయితే ఈ కంపెనీలో ఉంది. మనీ ఎర్నింగ్ కూడా చాలా ఆపర్చునిటీస్ అయితే ఈ కంపెనీలో ఉన్నాయి. అంతేకాకుండా డైలీ పేమెంట్ సిస్టమ్ కూడా ఉండడం వల్ల మీరు మనీ అనేది డైలీ విత్డ్రా చేసుకోవచ్చు. అసలు ఈ కంపెనీలో ఎలా స్టార్ట్ అవ్వాలి, ఎలా జాయిన్ అవ్వాలంటే మీరు ముందుగా సేఫ్ వాల్ వాలెట్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత www.nadplusshop వెబ్సైట్కి కనెక్ట్ అవ్వాలి. సింపుల్గా మీరు $40తో ప్యాకేజ్ అయితే చేసి వెంటనే మనీ ఎర్నింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఇన్ని బోనస్లు కూడా, అన్ని బోనస్లు కూడా USDT ద్వారా క్రిప్టోలోకి అయితే వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, మొత్తానికి NADPLUS ఒక unique health plus money opportunity product అని చెప్పవచ్చు. అంటే హెల్త్ ప్లస్ మనీ కూడా మనం ఇక్కడ సంపాదించుకోవచ్చు. బిజినెస్లో మనీ కూడా మనం చాలా ఈజీగా ఎర్న్ అయితే చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.